హీరో ఆదిసాయి కుమార్ నటిస్తున్న సూపర్ నేచురల్ థ్రిల్లర్ శంబాల చిత్ర యూనిట్ విశాఖలో సందడి చేసింది. షైనింగ్ పిక్చర్స్ బ్యానర్ పై రాజశేఖర్ అన్నభిమోజు, మహిధర్ రెడ్డి నిర్మిస్తున్న ఈ చిత్రానికి యుగంధర్ ముని దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో అర్చన అయ్యర్, స్వాసిక, రవివర్మ, మధునందన్, శివకార్తిక్ వంటి వారు నటిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ కాబోతున్న శంబాల చిత్రానికి సంబంధించిన వివరాలను యూనిట్ సభ్యులు మీడియాకి వివరించారు. రీసెంట్ గా డార్లింగ్ ప్రభాస్ రిలీజ్ చేసిన ట్రైలర్ అందరిలోనూ ఆసక్తిని రేకెత్తించిందన్నారు. ట్రైలర్ కు అద్భుతమైన రెస్పాన్స్ రావడంతో చిత్ర యూనిట్ ప్రమోషనల్ జోరును పెంచిందన్నారు. టీజర్ కి మంచి రెస్పాన్స్ రావడంతో సినిమా మీద మంచి బజ్ క్రియేట్ అయిందన్నారు. అన్ని వర్గాల ప్రజల్లో ఆకట్టుకునే విధంగా శంబాల సినిమాని నిర్మించామని, ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారన్న నమ్మకం ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇందులో నా క్యారెక్టర్ వచ్చేసేసి పైల్వాన్ అనమాట. అంటే మీరు ఎప్పుడు ఇంద్రనీల్ని ఇంతకుముందు టీవీలో చూసిన విధంగా అయితే ఉండదు ఇది, because చాలా డిఫరెంట్ క్యారెక్టర్ ప్లే చేశాను. Um, చాలా రోజుల తర్వాత చాలా మంచి క్యారెక్టర్ బిగ్ స్క్రీన్లో పడింది అని నా నేను అనుకుంటున్నాను అనమాట. I'm very happy. And producer గారికి అండ్ డైరెక్టర్ గారికి, అంటే ఆది బ్రోకి అందరికీ thanks. అసలు ఈయ- ఈయన కూడా చాలా డౌన్ టు ఎర్త్. అసలు నేను అనుకోలేదు ఇంత. నేను ఫస్ట్ రామ్ చరణ్తో ఆరెంజ్ చేసినప్పుడు అనుకున్నాను, ఓ హీరోస్ అంటే చాలా ఎంత కూల్గా ఉంటారు, లైక్ అంటే ఏం లేకుండా అని. But he's also same like Ram Charan. అంటే చాలా అసలు వర్క్ ఏంటి, చేస్తామా, వచ్చామా, చేసుకున్నామా, హ్యాపీ కూర్చున్నామా, మాట్లాడి వెళ్ళిపోయాం అంతే. థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా మీరు ఎక్స్పెరిమెంట్ I mean experience పొందాల్సిందే. ఎందుకంటే ఆ సౌండ్స్ కానీ అవన్నీ కూడా మనము టీవీలో చూస్తే కంటే కూడా పెద్ద స్క్రీన్లో చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు.
సో శంబాల ఆ, మా సినిమా ఆ, అందరూ చెప్పుకున్నట్టే చాలా మంచి బజ్ని క్రియేట్ చేస్తుంది. ట్రైలర్ రిలీజ్ దగ్గర నుంచి, టీజర్ రిలీజ్ దగ్గర నుంచి, యాక్చువల్లీ ఫస్ట్ లుక్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి బజ్ని క్రియేట్ చేస్తూ వస్తుంది. అండ్ ట్రైలర్ అండ్ టీజర్ని కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఆ, ఒకటి చెప్తాను, సినిమా దానికంటే హండ్రెడ్ టైమ్స్ చాలా చాలా బాగుండబోతుంది. Visually grand, emotionally charged and spiritually powerful ఉండబోతుంది. సో ఇది ఎక్కడా కూడా ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయదు. This is one of a kind story అని చెప్తాను. అండ్ ఆది గారిని uh, మీరు ఒక డిఫరెంట్ అవతార్లో చూస్తారు and his character is amazing. So ప్రతి ఒక్కరికి గుర్తుండిపోతుంది ఆది గారి క్యారెక్టర్. అలానే మా అందరి క్యారెక్టర్స్ కూడా చాలా, అంటే every character has a purpose to serve అండి. It's not like వచ్చింది వెళ్ళింది అనేటట్టు ఉండకుండా ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగా నిలిచిపోతుంది. And I'm playing Devi, so ఒక పూజారి కూతుర్ని. సో ట్రెడిషనల్ నైన్టీన్ ఎయిటీస్ బ్యాక్డ్రాప్లో సెట్ చేసిన ఒక స్టోరీ. సో ఆ పద్ధతులకి తగినట్టు మా ఊరు ఉంటుందన్నమాట. It's a balance between, అంటే it's a fight between science and superstition. So science గెలుస్తుందా, superstition గెలుస్తుందా అని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే టగ్ ఆఫ్ వార్ నడుస్తూ ఉంటుంది అనమాట. సో కథతో ట్రావెల్ అయ్యే క్యారెక్టర్ అండ్ మీ అందరికీ కూడా చాలా చాలా నచ్చుతుంది. యాక్టర్ యాజ్ అ పర్సన్ అందరం కూడా కోరుకుంటున్నాము. It is a pure hard work from every single person from this team. So అందుకేనేమో teaser and trailer ఇంతలా ఆ, బాగా you know sound చేస్తుంది, because మేము కొంచెం ఎక్స్ట్రా ప్రేమను పెట్టాము, because this film needs that. And I really wish మీ అందరికీ కూడా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఈ సినిమా మేము ఎంత ఇష్టపడ్డామో మీరు కూడా అంతే ఇష్టపడతారని, మా సినిమాని మీరు అందరూ చూసి ఆదరిస్తారని, ప్రేమిస్తారని, మీ బ్లెస్సింగ్స్ మా పైన ఉంచుతారని కోరుకుంటున్నాను.
ఇదే బీచ్లో నేను నేను సరదాగా తిరుగుతూ ఫ్రెండ్స్తో అందరితోనూ ఆ, ఆ, సినిమాలు సినిమాలు చూసేవాడిని. ఆ, మంచి మంచి థియేటర్స్కి వెళ్ళి, జగదాంబ ఇలాంటి థియేటర్స్కి వెళ్ళి సినిమాలు చూసేవాడిని. చాలా బాగా అనిపించేది వైజాగ్, ఎందుకంటే అందరూ మూవీ లవర్స్. అప్పట్లో నేను నాకు గుర్తుంది, మ్యాక్సిమం కొత్త హీరో అయినా సరే, ఎవరైనా సరే, ఏ సినిమా అయినా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఫస్ట్ హౌస్ఫుల్ బోర్డు పడేది వైజాగ్లోనే. భలే భలే ఉండే, భలే భలే అనిపించేది నాకు. అంటే ఇంత సినిమాని మీరు అభిమానిస్తే ఇంత బాగా ప్రేమిస్తారా అని అనిపించింది. సో అందుకే ఏమో ఈ ప్లేస్ అంత స్పెషల్. మెయిన్గా అందరూ తాపత్రయం ఏంటంటే అండి, ఒక మంచి సినిమా ఇది, ఓ మంచి సినిమాని రీచ్ జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఈ సినిమా ఆల్రెడీ మంచి ట్రేడ్లో కూడా మంచి సౌండ్ చేస్తుంది. బట్ ప్రేక్షకులు మెయిన్గా మీరే మీరే ఈ సినిమాని బాగుంటే, సినిమా బాగుంటే మీరే ఆ, ఆదరిస్తారు, మీరే తీసుకెళ్తారు. ఈ రోజుల్లో కంటెంట్ బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రేక్షకులు మంచి విజయం ఇస్తున్నారు. సో దా ఆ- అందరం కూడా అదే ట్రై చేస్తున్నామండి. సో అందరూ చాలా బాగా చేసాం. అర్చన కానీ, అలానే లక్ష్మణన్న కానీ, అలానే ఇంద్రనీల్ గారు, శివకార్తీక్, మధు మధునందన్. ఇది ఒక మ- ఇందులో చిన్న హారర్ ఉంది, మైథాలజీ ఉంది. సో నైన్టీన్ ఎయిటీస్ బ్యాక్డ్రాప్లో ఒక ఉల్కా వచ్చి పడితే, అంటే ఒక మెటియోర్ వచ్చి పడితే, ఆ, దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి నేను ఒక జియాలజిస్ట్గా శంబాలా అనే ఊరికి వచ్చి ఏంటి దీని వెనకాతల అనే ఒక సైన్స్కి మూఢనమ్మకానికి మధ్య ఒక ఆ, జరిగే ఒక ఇదన్నమాట ఈ కథ. ప్రొడ్యూసర్స్ కూడా ఈ సినిమాకి నార్మల్గా నా సినిమాకి ఎంత అవుతుందో అవన్నీ పక్కన పెట్టి ఈ సినిమాకి కథ నచ్చి, ఈ సినిమాని నచ్చి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈ సినిమా నిర్మించారు రాజశేఖర్ గారు అండ్ మహేందర్ గారు. So Shining Pictures, we are all excited అండి. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి ఈ సినిమా రిలీజ్ చేస్తున్నాం థియేటర్లో. మీరందరూ కూడా ఈ సినిమాని బాగా పుష్ చేయాలి. మా హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ చూసి ఈ సినిమాకి మంచి రివ్యూస్ ఇవ్వాలి, మంచి టాక్ని స్ప్రెడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.